అంటే మన పరిస్థితిని మనం అనలైజ్ చేస్తే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ మనం తీసుకుందాం ఎగ్జాంపుల్గా. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, అప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయింది. సో జన రాష్ట్రాన్ని విభజించినటువంటి కాంగ్రెస్ మీద చాలా జనాలు చాలా కోపంతో ఉన్నారు. సో అయితే ఇక్కడ రాష్ట్రానికి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు కావాలి, అది చంద్రబాబు నాయుడు గారు అయితే సో ఆయనకి చాలా అనుభవం ఉంది. ఆ ఉద్దేశంతో ఏంటంటే రాష్ట్రాన్ని బాగు చేస్తారన్నటువంటి ఉద్దేశంతో జనాలు చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, సుమారుగా నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయాడు. నిద్రపోయి జస్ట్ ఏంటంటే మీడియాతోటి మేనేజ్ చేశాడు. మీడియాతోటి ఈయన ఏదో చేస్తున్నట్లు, అక్కడ అమరావతి దగ్గర గొప్పగా డెవలప్ అయింది అన్నట్లు, లేకపోతే కంపెనీలు అన్నట్లు, జిల్లాకో ఎయిర్పోర్ట్ అన్నట్లు ఏదేదో చూపించారు. ఏమీ లేదు అక్కడ. కానీ మిగతా సిక్స్ మంత్స్ ఎలక్షన్లో జరిగింది ఏంటంటే, ఆ సిక్స్ మంత్స్ ఎలక్షన్లో ఈయన వాస్తవానికి పాలన ఏదైతే ఉందో, ఈ అన్న క్యాంటీన్లు అని, లేకపోతే నిరుద్యోగ భృతి అని, లేకపోతే పసుపు కుంకుమ అని, ఇటువంటి పథకాలు మొత్తం, లేకపోతే పోలవరానికి గిన్నీస్ రికార్డు స్థాయిలో అప్పుడే ఆ సిక్స్ మంత్ పీరియడ్లోనే వర్క్ చేశారు. ఆ జనాలకి ఇదంతా అర్థమైపోయింది, మీడియా తోటి వీళ్ళు మోసం చేస్తారని. సో ఆ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపంతో సో జగన్ మళ్ళీ జగన్కి ఒకసారి ఛాన్స్ ఇద్దాము అన్న ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పగించారు. ఒక గొప్ప మెజారిటీ, అంటే ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ అన్నట్లు. కానీ నూట యాభై సీట్లు ప్లస్ సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాలన ఎలా ఉందో సింపుల్గా చెప్పాలంటే, అప్పు తెచ్చానా, పంచి పెట్టానా, రేట్లు పెంచానా, ఇదే సింపుల్గా చేస్తున్న అభివృద్ధి లేదు. మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధానికి దిక్కు లేదు. సో సిపిఎస్ రద్దు అన్నాడు వన్ వీక్లో, లేదు. ఉద్యోగస్తులు దూరం అయిపోయారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగినంత అన్యాయం ఎక్కడా జరగల. వాళ్ళకి ఈ ఈ సొసైటీలు లేకపోతే కార్పొరేషన్లు రుణాలు లేవు. ఒక ఒక ఐదుగురు ఆరుగురికి మినిస్టర్ పదవులు ఇస్తారు, కానీ ఏంటంటే వాస్తవానికి వాళ్ళ దగ్గర పవర్ ఉండదు. అంటే అంతా షో చేశారు. సో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కాన్స్టిట్యుయెన్సీ మీద పెత్తనం చేసింది ఏంటంటే ఈ ఈ సోకాల్డ్ ఓసీలో అభివృద్ధి చెందిన కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పెత్తనం చేశారు. ఇది జనానికి అర్థమైపోయింది. సో ఎట్టి అసహనంతో మళ్ళా ఇది ఇది చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఈ యొక్క పదవిని ఇవ్వటం జరిగింది. అయినా ఇంతటితో ఆగిపోతుంది. మళ్ళీ ఇప్పుడు జగన్ చంద్రబాబు నాయుడు గారు పవర్లోకి వచ్చింది, మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు పోతుంది, జనాలకి పిచ్చెక్కిపోతుంది. మళ్ళీ అంతే సీరియస్ యాంటీ ఇంకంబెన్సీ ఈ టీడీపీ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి మీద వస్తుంది. ఎందుకంటే వీళ్ళు పని చేయరు. ఒక కమిటెడ్ లీడర్స్ ఉండాలి. ఈ ఇరవై ఐదు లోక్సభ అభ్యర్థుల్లో ఒక్కడైనా కానీ డబ్బు పంచకుండా గెలిచాడంటే లేరు. నేనేమంటా అంటే డబ్బు పంచడం ఓట్లు కొనటాలు అమ్మటాలు ఏంటిది? ప్రజా సేవ లేకపోతే ఇది ఇది పాలిటిక్స్ లేకపోతే బిజినెస్? ఆలోచించండి. సో ఇటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తే దానికి దానివల్ల ఫస్ట్ ఫస్ట్ నష్టపోయేది ఎవరంటే ఈ పేదవాళ్ళైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు పెట్టలేరు, ఆ విధంగా కొనటాలు అమ్మటాలు వీళ్ళు చేయలేరు, ట్రాన్సాక్షన్ చేయలేరు. కాబట్టి వాళ్ళు అధికారంలోకి రాలేరు. ఈ పరిస్థితి మారాలి.